నెల్లూరు జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కారానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మరో ముందడుగు వేశారు. వింజమూరు మండలం బొమ్మరాయి చెరువు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్ద ప్రజా దర్బార్ నిర్వహించి నియోజకవర్గంలోని 8 మండలాల నుంచి వచ్చిన ప్రజల ఫిర్యాదులను స్వీకరించారు. పింఛన్లు, రేషన్ కార్డులు, రోడ్లు, తాగునీరు, భూ సమస్యల వంటి సమస్యలను ఓపికగా విన్న ఎమ్మెల్యే వాటి తక్షణ పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారమే తన ప్రథమ లక్ష్యమని, ప్రజల కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఎమ్మెల్యే చొరవతో కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం కాగా మిగతా వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులను ఆదేశించారు. ప్రజా దర్బార్ ద్వారా తమ సమస్యలు పరిష్కారం అవుతున్నాయని, తమ గోడును నేరుగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లే అవకాశం దొరికిందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఎట్లుంది సార్? బాగుందే ఎయిర్టెల్. హలో.
బయట.